ఎంతో సంతోషంగా చెర్రీ లోపలికి వస్తూ ఉంటాడు. ఏంట్రా, అసలు ఈ చైర్లో నేను కూర్చుంటే నువ్వు కూర్చున్నావేంటని అలా అడుగుతుందేంటి అంటే, ఈ ఆఫీస్లో పెద్ద స్థానం నాదే అని చెప్పాను సోదరా. ఏంటి నీ మనసులో స్థానం సోదరా, అంతే మరేం లేదు. అవునా, చెక్ ఇచ్చావా? దానికి 2 సున్నాలు యాడ్ చేసి ఇచ్చాను సోదరా. ఏంటి అంటే చెక్ ఇచ్చానని చెప్తున్నాను సోదరా, మరేం లేదు. సరే సోదరా, ఐస్ క్రీమ్ నీ చేతులతో తినిపించు. తినిపించడానికి ఏముందని వాటర్ లాగా తాగడమే. అయ్యో సోదరా, ఇలా అయిపోయిందేంటి, ఇప్పుడు వస్తే ఇలాగే ఉండకుండా మరి ఇంకెలా ఉంటుంది అని అనగానే అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వకు ఫోన్ చేస్తాడు. అమ్మగారు. ఏంట్రా? అమ్మగారు, ఆ రోజు రాజమండ్రిలో కృష్ణప్రసాద్ కోసం వెతికారని చెప్పాను కదా. అవును చెప్పావు. అంటే ఇక్కడ స్కెచ్ గీసే ఆర్టిస్టులు ఉన్నారమ్మగారు. ఆమె ఫేస్ నాకు బాగా గుర్తుంది. ఆమె రూపురేఖలు చెప్తే వాళ్ళు స్కెచ్ గీస్తారు, అప్పుడు మీకు కూడా ఐడియా వస్తుంది కదా. నువ్వు ఇన్నాళ్లకు ఒక మంచి పని చేశావంటే ఇదిగో ఇదే. అయితే అతన్ని ఇంటికి పిలిపించమంటారా అమ్మగారు? వద్దు, ఇప్పటికే ఆయన కాస్త కోపంగా ఉన్నాడు. నేనే పాడుబడ్డ గెస్ట్ హౌస్కి వస్తాను, వాణ్ణి కూడా అక్కడికే తీసుకొనిరా. సరే అమ్మగారు అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. ఇక భూమి మాత్రం వస్తుంది. లిస్ట్ కావాలని చెప్పాను కదా. అవునమ్మా, నువ్వు వస్తావని తెలిసే ఇదిగో ముందే తీసిపెట్టాను అని విధంగా అంటూ భూమికి ఇవ్వగానే ఆ లిస్ట్లో కృష్ణప్రసాద్ అన్న పేరును చూస్తుంది. ఇదిగో ఈయనే నేను చూశాను. అవునా, ఇతన్నేనా? వెంటనే ఫోన్ చేయండి, నేను మాట్లాడాలి, ఆయనతో ఎన్నో మాట్లాడాలి. సరే అమ్మా ఉండు, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే ఆ నెంబర్ మీద ఫోటోని చూసి ఫోన్ చేస్తూ ఉంటాడు. రింగ్ అవుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మంచి నిద్రలో ఉంటారు. అమ్మా ఫోన్ తీయట్లేదమ్మా అని విధంగా అంటూ ఉండగా, ఏంటి తీయకపోవడం ఏంటి? 50,000 ఇచ్చాను, తీయట్లేదంటున్నావేంటి? అలా శపించకమ్మా, కావాలంటే స్పీకర్ ఆన్ చేస్తాను, నువ్వే విను అని అంటూ వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ని లిఫ్ట్ చేయబోతూ ఉండగా మీరా వస్తుంది. అసలు ఏంటండి మీరేమనుకుంటున్నారు? ఏమైంది మీరా, ఏం జరిగింది? ఆవిడెవరో వచ్చి అదే మిమ్మల్ని ఆ శారదను ఒకటి చేయాలని అడుగుతుంది. మీరు విడిపోయిన విషయం మిమ్మల్ని ఎలా కలపాలా అని అంతలా ఆలోచిస్తుందంటే మీకు తెలియకుండా ఉంటుందా? అసలు తనెవరో నాకు నిజంగా తెలియదు, అసలు నేను తనని చూడలేదు అని అంటూ ఉంటే, అమ్మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని భూమికి చెప్తూ ఉంటారు. మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, లిఫ్ట్ చేస్తారేమో. సరే అమ్మా మళ్ళీ చేస్తానుండు అని అంటూ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ మాత్రం మీరా మాటలను వింటూ ఫోన్ని ఆఫ్ చేస్తూ ఉంటాడు.
ఎందుకండి ఆ మహానుభావురాలు తల్లికి ఎప్పుడూ మీరే కావాలని ఉంటుంది, మీరేమో తన గురించి ధ్యాస. అసలు మీరు ఏమనుకుంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఎందుకండి తన గురించే ఎందుకు ఆలోచిస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. మేమేం కావాలి, ఎందుకు ఊరికే పదే పదే మీరెందుకు ఆలోచిస్తున్నారో? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేం అర్థమవుతుందా? తనెవరో తను ఎలా ఉంటుందో నేను ఇంతవరకు చూడలేదు. తను మాట్లాడిందంటే నువ్వెలా నమ్ముతావు? నేనెలా నమ్ముతానండి? కళ్ళకు కట్టినట్టుగా చెప్తుంటే నమ్మకుండా ఉంటానా? మీరే చెప్పండి అని కోపంగా అంటూ ఉంటే, ప్లీజ్ అండి మళ్ళీ ఒకసారి ట్రై చేయరా అని భూమి చెప్పగానే, సరే అమ్మా మళ్ళీ చేస్తానులే అని అంటూ మళ్ళీ కాల్ని ట్రై చేస్తూ ఉంటాడు. ఇదిగో అమ్మా నువ్వే చూడు, కావాలంటే ఫోన్ని తీయట్లేదు. అవునండి, ఇప్పుడు ఎలా? లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి చేయండి అని అనగానే, సరే అమ్మా ఉండు చేస్తాను అని అంటూ మళ్ళీ చేస్తూ ఉంటారు. అంతలో ఫోన్ లిఫ్ట్ చేయ మీరా ఇలా అంటూ ఉంటుంది, తన మాటలకి మా అన్నయ్య కూడా ఒప్పుకునేలా ఉన్నాడు. కానీ సమయానికి వదిన ఆ పిల్లని తీసుకుని పోవటం వల్ల బ్రతికిపోయాను, లేదంటే ఇప్పుడు ఏం జరిగేదండి? అసలు ఏమనుకుంటున్నావు? ఆ సీమ టపాకాయ మాట్లాడిన మాటలకు మా అన్నయ్య ఒప్పుకుంటే ఇప్పుడు ఎలా ఉండేదండి? నువ్వు చెప్పిన ఆ సీమ టపాకాయ ఎవరో నాకు తెలీదు, అసలు తను ఎవరో కూడా నాకు తెలియదు. చాలా ఆపండి. ఆవిడ గారి కోసం నన్ను నా బిడ్డల్ని అన్యాయం చేయాలని అనుకుంటున్నారా? ఇన్నాళ్ళు మీరు గుళ్ళో బయట కలుసుకుంది చాలదన్నట్టు ఇప్పుడు ఏకంగా ఇంట్లోకి తీసుకొని వచ్చి పెట్టాలని చూస్తున్నారా? మీరా నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడే ఎందుకు నేను తీసుకుని రావాలని అనుకుంటాను? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఎన్నిసార్లు చెప్పాలి తనెవరో నాకు తెలియదని? ఎంత చెప్పినా నువ్వు వినవా? సరే నువ్వు వింటే విను, లేదంటే లేదు, కానీ తనెవరో నాకు తెలియదు అని అంటూ కోపంగా ఫోన్ని పట్టుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే, సరేలేండి మీరు కాస్త నెంబర్ ఇస్తారా? ఫోన్ తీయట్లేదు కదా. ఇదిగో అమ్మా నెంబర్ తీసుకో. సరే నేను వెళ్తాను, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తానులేండి అని అంటూ వెంటనే అక్కడి నుండి భూమి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి కృష్ణప్రసాద్ బయటికి వచ్చి ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో ఆ ఫోన్ని చూసి, హలో, నేను ఫోన్ని ఆఫ్ చేస్తుంటే పదే పదే ఫోన్ చేస్తున్నారు అంటే మీకోసం ఒక అమ్మాయి వచ్చింది. ఎవరు అంటే మిమ్మల్ని రాజమండ్రిలో చూసిందంట. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వచ్చే ప్యాసింజర్ లిస్ట్లో మిమ్మల్ని చూసి గుర్తుపట్టింది. ఎలాగైనా నెంబర్ కావాలని నెంబర్ తీసుకుంది. ఫోన్ చేశాను, కానీ మీరు సమయానికి ఫోన్ తీయలేదు. ఇందాకే బయటికి వెళ్ళింది, అంటే ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తానని చెప్పింది. అవునా, తను ఎవరు? ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే నేను తనతో మాట్లాడిపిస్తాను అని అంటూ వెంటనే బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. అంతలో భూమి ఆటో ఎక్కేసి వెళ్తూ ఉంటే, ఓ అమ్మాయి ఓ అమ్మాయి అని అంటూ పిలుస్తూ ఉంటే ఇక వినపడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో తను వెళ్ళిపోయిందండి, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తానని చెప్పింది.
సరేలేండి, అసలు రాజమండ్రికి నేను వెళ్ళాను, తనకేంటి సంబంధం? సరేలే, తను ఫోన్ చేస్తే నేను మాట్లాడతానులే భయ్యా అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తారు. మరోవైపు మాత్రం భూమిని చూసిన ఆ వ్యక్తి చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉంటే స్కెచ్ గీస్తూ ఉంటాడు. తన ముక్కు కాస్త కోలగా ఉంటుంది. ఇక కళ్ళు మాత్రం గుండ్రంగా ఉంటాయి. కనుబొమ్మలు తేలి తేలనట్టు పైకి మాత్రం ఉంటుంది అని విధంగా అంటూ చెప్తూ ఉంటే అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, తను ఎవరా అని. ఇక అలా తన రూపురేఖలను చెప్తూ ఉంటాడు. అలాగే మెడ కాస్త కొంచెం పొడుగ్గా ఉంటుంది అని విధంగా అంటూ చెప్తూ ఉంటే అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. హా, ఇదిగో తనే తనే స్కెచ్ రెడీ అయింది మేడం అని విధంగా అనగానే వెంటనే ఎంతో ఆతృతగా అపూర్వ గబగబా నడుచుకుంటూ వచ్చి డ్రా గీసిన బొమ్మను చూసి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. తన తన అవును మేడం, ఈ అమ్మాయే ఆ రోజు కృష్ణప్రసాద్ గురించి అడిగింది ఈ అమ్మాయి అమ్మగారు. అసలు ఇది కావడం ఏంట్రా అనే విధంగా అంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే వార్నింగ్ ఇచ్చిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది అపూర్వ. అంతలో శోభ కూడా గుర్తుకు వస్తుంది. అసలు తనని చూస్తుంటే నాకు ఆ శోభ గుర్తుకొస్తుందేంటి? అసలు తనకి ఈ శోభకు ఏంటి సంబంధం? నాకెందుకు అలా అనిపిస్తుంది? అసలు ఏం జరుగుతుంది అని విధంగా అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం మీరా మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో అమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదురా. చెల్లి భోజనం చేసిందా? ఇంకా చేయలేదురా. ఏంటమ్మా అలా డల్గా ఉన్నావు? ఏం లేదురా, నువ్వు తిను. అవును, ఏమైనా తైతక్క ఏమైనా అందా? తనెందుకంటుందిరా? అంతలో మీరు ఇక్కడ ఉన్నారా ఆంటీ? ఆంటీ, నేను అతి త్వరలో నా వాళ్ళను కలుసుకోబోతున్నానంటీ, తనెవరో తెలిసిపోయింది. అవునా, మంచిది. ఇక నువ్వు ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతావన్నమాట. అలా అంటున్నారేంటి? అవును, వెళ్ళిపోతావు కదా, మరి నిన్ను సంతోషపడతాను కదా. ఆంటీ మనసులో ఏముందో మీకు తెలీదు, కానీ ఇవ్వడం ఒకటే తెలుసు, ఇష్టాన్ని తెలుసుకోలేకపోతున్నారు. మనసులో ఉన్న ఇష్టమేంటో తెలుసుకుంటే మంచిది. అమ్మ భూమి, ఏం మాట్లాడుతున్నావు? మీరుండండి ఆంటీ. అయినా మీకు ప్రేమించడం తెలుసా? ప్రేమించడం తెలిసిన వాళ్ళు ఎవరూ ఇలా ఉండరు, ప్రేమిస్తే తెలుస్తుంది అని కోపంగా అంటూ ఉంటే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు గగన్. భూమి, నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటూ వెంటనే శారద బయటికి తీసుకుని వస్తుంది. నువ్వు అలా మాట్లాడొద్దమ్మా, వాడికి తెలిస్తే ఇక వాని కోపం తెలుసు కదా. ఎందుకంటే ఎన్నాళ్ళని మీరు ఇలాగే ఉంటారు? ఆంటీ, నేను ఏ రోజు ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతానో తెలియదు, కానీ నేను వెళ్ళే ముందు మీ ఇద్దరిని ఒకటి చేసే వెళ్తానంటీ ఖచ్చితంగా. లేదమ్మా, వాడి కోపం ఎవ్వరూ ఆపినా ఆగదమ్మా, నీకు తెలీదమ్మా. ఆంటీ, మీ మనసులో ఉన్న ఇష్టాన్ని మీరెందుకు చంపుకోవాలంటే? మీరు చంపుకోకూడదు, మీ ప్రేమ గెలవాలి. నేనున్నంత వరకు అలా జరగదు. నేను వెళ్ళే లోపైనా సరే మీ ఇద్దరిని కలిపి వెళ్తానండి, నేను మీకు మాట ఇస్తున్నాను అని విధంగా అంటూ భూమి అక్క నుండి వెళ్తూ ఉంటే శారద మాత్రం మౌనంగా అలానే భూమిని చూస్తూ ఉంటుంది.